సెప్టెంబర్ నెలలో పెద్ద గ్రహాలు కొన్ని రాశి సంచారం చేస్తున్నాయి. శుక్రుడు, బుధుడు, సూర్యుడు తమ రాశి చక్రాలను మార్చుకున్నాయి. దీనివల్ల కొన్ని రాశి చక్రాలకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో, ఇతర రంగాల్లో ఉన్నవారు తమ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఏ ఏ రాశుల వారు ఆర్థికంగా ప్రయోజనాలను పొందుతున్నారో తెలుసుకుందాం. మేషరాశి. అదనపు ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు తాము పనిచేసే చోట తోటి ఉద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరగటం వల్ల అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా బలపడతారు. దీంతో రుణబాధల నుంచి బయటపడతారు. ఈ సమయంలో మీ పనితీరు కూడా ఎంతో మెరుగుపడుతుంది. కష్టపడి పనిచేస్తే అద్భుతమైన ఫలితాలు ఈ రాశి వారి సొంతమవుతాయి. కష్టాన్ని బట్టి ఫలితం ఉంటుంది. సింహరాశి. ఈ రాశి 12వ ఇంట్లో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. వీరు కొత్త కొత్త వ్యూహాలను అమలు చేసి డబ్బులను సంపాదిస్తారు. అదనంగా ఆదాయ వనరులు కూడా ఏర్పడతాయి. డబ్బును ఆదా చేయటంలో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విస్తరింప చేసుకునేందుకు అనేక అవకాశాలు దొరుకుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధించటంతో పాటు అదనపు ఆదాయాన్ని ఆర్జించుకునేందుకు మార్గాలను ఏర్పరచుకుంటారు. కన్యారాశి. ఉద్యోగం మారాలని ఎదురుచూస్తున్న వారి కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. పెట్టుబడుల నుంచి మంచి లాభాలను సంపాదిస్తారు. ఆధ్యాత్మిక పరమైన కార్యకలాపాల పట్ల ఆసక్తి కలిగి మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. గతంలో కంటే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగా బలపడుతుంది. జీవితంలో సంతోషంగా ఉంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.